మార్కు సువార్త మూడవ అధ్యాయము పదమూడవ వచనము నుండి మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము వరకు. ఆయన కొండెక్కి
ఆయన కొండెక్కి
తనకిష్టమైన వారిని పిలువగా
తనకిష్టమైన వారిని పిలువగా
వారు ఆయన యొద్దకు వచ్చిరి.
వారు ఆయన యొద్దకు వచ్చి
వారు తనతో కూడా ఉండునట్లును
వారు తనతో కూడా ఉంటున్నట్లు
దయ్యములను వెళ్ళగొట్టే అధికారము గలవారై
దయ్యములు వెళ్ళగొట్టు అధికారి అయి
సువార్త ప్రకటించుటకును
సువార్త ప్రకటించుటకును
వారిని పంపవలెనని
వారిని పంపవలెనని
ఆయన పన్నెండు మందిని నియమించెను.
ఆయన పన్నెండు మందిని నియమించెను.
వారెవరనగా
వారెవరనగా
ఆయన పేతురను పేరు పెట్టిన
ఆయన పేతురను పేరు పెట్టిన సీమోను,
సీమోను, జెబెదయి కుమారుడగు యాకోబు,
జెబెదయి కుమారుడైన యాకోబు,
అతని సహోదరుడగు యోహాను,
అతని సహోదరుడు
వీరిద్దరికి
ఇద్దరికి
ఆయన బోయనేర్గెసను
ఆయన బోయనేర్గెసను పేరు పెట్టెను.
పేరు పెట్టెను. బోయనేర్గెసు అనగా
బోయనేర్గెసు అనగా ఊరిమెడు వారని అర్థము.
ఉరిమెడు వారని అర్థము. ఆంద్రేయ,
ఆంద్రేయ,
ఫిలిప్పు,
ఫిలిప్పు,
బర్తలోమయి,
బర్తలోమయి, మత్తయి, తోమా,
మత్తయి, తోమా, అల్ఫయి కుమారుడగు యాకోబు,
అల్ఫయి కుమారుడగు యాకోబు, తద్దయి,
తద్దయి, కనానీయుడైన సీమోను,
కనానీయుడైన సీమోను,
ఆయనను అప్పగించిన
ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా అనువారు.
ఇస్కరియోతు అనువారు. ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు
ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు జనులు
జనులు మరలా గుంపు కూడి వచ్చిరి
మరలా గుంపు కూడి వచ్చిరి కనుక
గనుక భోజనము చేయుటకైనను
భోజనమును చేయుటకైనను
వారికి వీలు లేకపోయెను.
వారికి వీలు లేకపోయెను.
ఆయన ఇంటివారు
ఆయన ఇంటి వారు సంగతి విని ఆయన
సంగతి విని ఆయన మతి చలించియున్నదని చెప్పి
మతి చలించి ఉన్నదని చెప్పి
ఆయనను పట్టుకొనబోయిరి.
ఆయనను పట్టుకొనబోయిరి.
యెరూషలేము నుండి వచ్చిన శాస్త్రులు
యెరూషలేములో వచ్చిన శాస్త్రులు
ఇతడు బయల్జెబూలు పట్టినవాడై
ఇతడు బయల్జెబూలు పట్టినవాడై
దయ్యముల అధిపతి చేత
దయ్యముల అధిపతి చేత
దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పిరి.
దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పిరి.